మనం ఇది ఎవరికి ప్రూవ్ చేయడానికి చేయట్లేదు. నేను ఎవరికి అప్పులు ఇవ్వను. ఇలాంటి బిలీఫ్స్ మీకు ఏదన్నా ఉన్నాయా అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయండి. తర్వాత మనం చేయవలసిన సెకండ్ పని ఏంటి? మనం ఏ మెథడ్ లో ఈ అప్పుల్ని తీర్చేసేయాలి. ఒక అప్పు తీరిపోయింది అని అది ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్ అనమాట. మీ ఫ్రీడమ్ డేట్ ఏంటి అన్నది మీరు క్లియర్గా రాసుకొని పెట్టుకోండి. Fifth week, this is the most important week అండి. మన ఎంటైర్ ఫైనాన్షియల్ ప్లానింగ్లో మీకు గేమ్ చేంజర్ అంటే ఈ ఫిఫ్త్ వీకే. హలో, ఈ వీకెండ్లో నేను షాపింగ్కి వెళ్ళానండి ఒక మాల్లో. బ్రాండెడ్ స్టోర్స్ ఉంటాయి కదా, లైక్ లూయి విటాన్ కానీ టామీ హిల్ఫిగర్ కానీ, అక్కడ నేను ఒక విషయాన్ని గమనించాను. వీకెండ్స్లో స్పెషలీ మధ్యాహ్నం టైంలో, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు అక్కడ మీరు ఒకసారి గమనించండి, అక్కడ వర్క్ చేసే సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ ఎవరు? మోస్ట్ ఆఫ్ దెమ్ నైన్టీన్ నుంచి twenty two twenty three years లోపు ఉండే పిల్లలు. వాళ్ళు ఎంత పాష్గా ఉన్నారంటే వాళ్ళు వేసుకున్న డ్రెస్ కానీ, వాళ్ళ షూస్ కానీ, వాళ్ళు మాట్లాడే తీరు కానీ, వాళ్ళంతా డెఫినెట్గా rich and high end families నుంచి వచ్చిన పిల్లలండి. నాకు అనిపించింది వాళ్ళు వేసుకున్న పర్ఫ్యూమ్ ఖరీదే కనీసం అంటే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వరకు ఉంటుంది. మరి ఇంత పెద్ద ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లలు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్గా ఎందుకు వర్క్ చేస్తున్నారు అని మనకి డౌట్ వస్తుంది కదా. నేను ఇంకొక విషయం చెప్తానండి. ఇలాగే ఒక వీకెండ్లో జొమాటో ఆర్డర్ ఇస్తే డెలివరీకి వచ్చిన అబ్బాయి కూడా, తను కూడా ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, ఎంత పాష్గా ఉన్నాడో, మంచి జాకెట్ వేసుకొని చక్కటి డ్రెస్ వేసుకొని చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. సో వీకెండ్లో వీళ్ళందరూ ఎందుకు ఇలా వర్క్ చేయడానికి చూస్ చేసుకుంటున్నారు? ఈ పాయింట్ని మనం వీడియోలో ఫిఫ్త్ వీక్ గురించి మాట్లాడుకునేటప్పుడు నేను డీటెయిల్డ్గా explain చేస్తాను. ఓకే, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుంటున్న పాయింట్స్ అన్ని నా ఎక్స్పీరియన్స్డ్ బేస్డ్గా నాకు తెలిసిన విషయాల్ని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది పర్సనల్ ఫైనాన్షియల్ అడ్వైస్ కింద కన్సిడర్ చేయకూడదు. మీ ఫైనాన్షియల్ సిచ్యుయేషన్స్కి తగ్గట్టు, మీ ఫైనాన్స్కి తగ్గట్టు మీ ఫైనాన్షియల్ డెసిషన్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మనం డిస్కస్ చేసుకుంటున్న పాయింట్స్ అన్ని ఎడ్యుకేషనల్ అండ్ ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. ఈ forty five days of money transformation ప్లాన్ని మనం సిక్స్ వీక్స్గా చూద్దాం. First week money truth week, second week money mindset reprogramming, third week system and control week, fourth week debt and freedom week, fifth week income expansion week, sixth and the most important week investor mode week. మన ఫైనాన్సెస్ బాగుపడాలంటే మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ మీద మనకి క్లియర్ కట్ క్లారిటీ, ట్రూత్ఫుల్గా ఉండాలండి. ఇల్యూషన్స్ వద్దు, let's face the reality. ఈ వీక్లో మనం చాలా నిజాయితీగా, మనం ఇది ఎవరికి ప్రూవ్ చేయడానికి చేయట్లేదు, ఇది మన కోసం మనం చేసుకుంటున్నాము అన్న విషయం మనం రియలైజ్ అయ్యి మనం చేయవలసిన పని ఏంటంటే, ఫస్ట్ థింగ్ అసలు మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి అన్న క్లారిటీ తెచ్చుకోవాలి. కంప్లీట్ మనీ ఆడిట్ చేసుకోవాలి. అంటే మన టోటల్ ఇన్కమ్ ఎంత, మనకి ఇన్కమ్ ఏ సోర్సెస్ నుంచి వస్తుంది, మనకు కేవలం ఒక సోర్స్ నుంచే ఇన్కమ్ వస్తుందా లేదా మనకు మల్టిపుల్ సోర్సెస్ ఉన్నాయా, ఫిక్స్డ్గా మనకు వచ్చే ఇన్కమ్ ఏంటి, ఒకవేళ మనకి ప్యాసివ్ ఇన్కమ్ ఉంటే ఆ ప్యాసివ్ ఇన్కమ్ నుంచి ఇన్ రియాలిటీ మనకి ఎంత అమౌంట్ జనరేట్ అవుతుంది అన్నది మనం లిస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. దాంతోపాటు మన టోటల్ సేవింగ్స్ ఏంటి, మన టోటల్ ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి అన్నది కూడా మనం లిస్ట్ చేసుకోవాలి. ఈ పాటికి మీకు సేవింగ్స్కి ఇన్వెస్ట్మెంట్స్కి డిఫరెన్స్ తెలిసే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మన వీడియోస్లో మనం చాలాసార్లు డీటెయిల్డ్గా ఈ పాయింట్ని డిస్కస్ చేసుకున్నాం. అలానే మన టోటల్ ఎక్స్పెన్సెస్ కనీసం మీరు ఒక లాస్ట్ త్రీ మంత్స్ ఎక్స్పెన్సెస్ మీరు లిస్ట్ చేయగలిగితే అది మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎక్స్పెన్స్ అంటే నేను చెప్తుంది ప్రతి చిన్న ఎక్స్పెన్స్ కూడా అండి. ఓన్లీ పెద్ద ఎక్స్పెన్సెస్, ఈఎంఐస్, హౌస్ రెంట్, లేకపోతే స్కూల్ ఫీజు, చిన్న ఎక్స్పెన్సెస్ కూడా. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హండ్రెడ్ రూపీస్ ఏదైనా స్టేషనరీకి స్పెండ్ చేశారు, వీలైతే అది కూడా లిస్ట్ చేసుకొని పెట్టండి. సో దీనివల్ల మనం మనీ స్టేట్మెంట్ని రెడీ చేసుకుంటున్నాము. మన ఫైనాన్సెస్ ఇలా ఉన్నాయి, మన financial situation as on today ఇలా ఉంది అన్న క్లారిటీ మనం ఈ లిస్ట్ చేసుకోవటం వల్ల వస్తుంది. ఈ ఫస్ట్ వీక్లో మనం చేయవలసిన మూడో పని పెద్ద పెద్ద ఎక్స్పెన్సెస్, అన్నెసరీ ఎక్స్పెన్సెస్ మనకి ఏ ఉన్నాయని. పెద్ద పెద్ద ఎక్స్పెన్సెస్ అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఈఎంఐ పే చేస్తున్నారు, లేదా మీ లైఫ్ స్టైల్ ఎక్స్పెన్సెస్ అని అనుకోండి, లేదా ఒక్కొక్కసారి మనం నో చెప్పడం చేతగాక అప్పులు ఇచ్చేస్తూ ఉంటాం. మనం అలా తెలియకుండా స్పెండ్ చేసిన అమౌంట్స్ ఏంటి అన్నది కూడా ఒక లిస్ట్ చేసుకోండి. ఈ వీక్లో మీరు చేయవలసిన మరొక ఇంపార్టెంట్ పని హార్డ్ డెసిషన్స్ తీసుకోవటం. అంటే నేను ఎవరికి అప్పులు ఇవ్వను, అన్నెసరీ వస్తువులు కొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టను, క్యాష్ ట్రాన్సాక్షన్స్ అయినా యూపీఐ ట్రాన్సాక్షన్స్ అయినా ప్రతిదీ నేను లిస్ట్ చేసుకుంటాను. ఇలాంటి డెసిషన్స్ చాలా స్ట్రాంగ్గా తీసుకోండి. ఇది వెరీ ఇంపార్టెంట్. మీకు పోను పోను వీడియోలో ఇది ఎందుకు ఇంపార్టెంటో మీకు అర్థమవుతుంది. ప్రతిరోజు డైలీ ఎక్స్పెన్సెస్ మీరు లిస్ట్ చేసుకుని పెట్టుకోవడం వల్ల అది మీకు పది నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదండి. కానీ మీకు అలాంటి ట్రాకింగ్ ఉండటం వల్ల మీరు చాలా అన్నెసరీ ఎక్స్పెన్సెస్ని అవాయిడ్ చేయగలుగుతారు. సో ఫస్ట్ వీక్లో మనం డిస్కస్ చేసుకున్న అన్ని పాయింట్స్తో పాటు మీరు ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి. ప్రతిరోజు టెన్ మినిట్స్ ఆఫ్ డిసిప్లిన్, అంతే. పది నిమిషాలు స్పెండ్ చేసి మీరు ఆ రోజు పెట్టిన ఖర్చులన్నీ, అది చిన్నదవనిండి పెద్దదవనిండి, ఫర్ that matter పది రూపాయలు పెట్టి మీరు ఏదన్నా కొన్నా కూడా అది కూడా లిస్ట్ చెయ్యాలి అన్న డెసిషన్ మీరు ఈ వీక్లో ఖచ్చితంగా తీసుకోవాలి. Second week second week is about money mindset reprogramming week. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం మనం మన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం, మన ఇన్వెస్ట్మెంట్స్ కోసం మనం ఎంత కష్టపడతామో మన మైండ్ సెట్ని కరెక్ట్గా పెట్టుకోవడం కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. మన మైండ్ సెట్ మనకి కరెక్ట్గా లేకుండా మనం ఓన్లీ ఎంత కష్టపడినా కూడా మనకి రిజల్ట్స్ అంత తొందరగా రావు. సో ఈ వీక్ మనం మన మైండ్ సెట్ని కరెక్ట్ చేసుకోవటానికి, మన మైండ్ సెట్ని రీప్రోగ్రామ్ చేసుకోవటానికి మనం ఉపయోగించుకోవాలి. సో ఈ వీక్లో మనం ఏం చేయాలి? మన మైండ్లో ఉన్న ఆలోచనలు ఏంటో ఒక్కసారి గమనించుకోవాలి. Rich people are very lucky, నేను డబ్బు సంపాదించలేను, డబ్బు సంపాదించడం is a very very hard thing, ఇది నా వల్ల కావట్లేదు, ఇలాంటి బిలీఫ్స్ మీకు ఏదన్నా ఉన్నాయా అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేయండి. ఒకసారి మీరు ఐడెంటిఫై చేసిన తర్వాత మీరు ఇమీడియట్గా చేయవలసిన పని, ఇలాంటి విషయాలు ఇంకెప్పుడూ మాట్లాడద్దు. వీలున్నంత వరకు ఇలాంటి విషయాలు ఆలోచించొద్దు. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి. ఇది మన వల్ల కాదులే, ఇది మనం చేయలేంలే అని చెప్పే వాళ్ళతో మీరు ఎక్కువ డిస్కషన్ పెట్టుకోవద్దు మనీ రిలేటెడ్గా. మనం మన బాడీని ఎలా డీటాక్స్ చేసుకుంటామో అలానే మన మైండ్ని, మన మెంటల్ స్టేట్ని కూడా మనం డీటాక్స్ చేసుకోవాలి. పాజిటివ్గా మాట్లాడే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, మోటివేషనల్ వీడియోస్ ఉంటాయి. కేవలం మోటివేషన్ వల్ల ఏమీ జరగదు, కానీ మోటివేషన్ వల్ల మీ మైండ్ సెట్ డెఫినెట్గా చేంజ్ అవుతుంది, మీకు మెంటల్ డీటాక్స్ జరుగుతుంది. సో వీలున్నంత వరకు పాజిటివ్ వీడియోస్ని, పాజిటివ్ కంటెంట్ని కన్జ్యూమ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ సెకండ్ వీక్లో కనీసం ప్రతిరోజు ఇరవై నిమిషాల పాటు మనీ రిలేటెడ్ కంటెంట్ని మీరు వాచ్ చేయండి లేదా బుక్స్ చదవండి. సో ఈ సెకండ్ వీక్ కంప్లీట్ అయినప్పటికీ మన టార్గెట్ ఏంటి? మనకి మనీ విషయంలో ఉన్న ఫియర్స్ అన్నిటినీ మనం వదిలేసి కనీసం తగ్గించుకొని మనం కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకుంటున్నాం. Third week is about system and control week. మనం ఒక పద్ధతిగా చేసే ఏ పని అయినా మోటివేషన్ కన్నా బెటర్గా పనిచేస్తుందండి, అవునా? ఈ వీక్లో మనం మనీ సిస్టమ్ని క్రియేట్ చేసుకుని అది ఆటోమేటిక్గా ఎలా రన్ అవుతుంది అనేది మనం ఈ వీక్లో ప్లాన్ చేసుకోవాలి. ఈ టోటల్ వీక్లో మనం ఫైవ్ థింగ్స్ వెరీ ఇంపార్టెంట్గా చేయాలండి. First thing, income division system. ఇక్కడ మనం ఏం చేయాలంటే మన లివింగ్ ఎక్స్పెన్సెస్ ఏంటి అంటే, say for example rent mandatory expense కదా, స్కూల్ ఫీజెస్ కట్టాలి మ్యాండేటరీ ఎక్స్పెన్స్ కదా, ఇంటికి ప్రొవిజన్స్ కొనాలి మ్యాండేటరీ ఎక్స్పెన్స్ కదా, కారు ఈఎంఐ, హౌస్ ఈఎంఐ, ఇలా మ్యాండేటరీ ఎక్స్పెన్సెస్ మీకు ఏమున్నాయో లివింగ్ ఎక్స్పెన్సెస్ అవి మొత్తం మీరు లిస్ట్ చేసుకోండి. దాంతోపాటు మీ ఫన్ ఎక్స్పెన్సెస్ కూడా లిస్ట్ చేయండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా టూర్ వెళ్ళాలనుకున్నారు, లేదా ఒక సినిమాకి వెళ్ళాలనుకున్నారు, లేదా ఒక డిన్నర్ పార్టీకి వెళ్ళాలనుకున్నారు, ఈ ఎక్స్పెన్సెస్ కూడా మీరు లిస్ట్ చేసి పెట్టండి. దాంతోపాటు మీకున్న సేవింగ్స్ ఏంటి, మీరు ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారు, మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏంటి, మీరు ఇన్వెస్ట్మెంట్స్ ఏమేం చేయాలనుకుంటున్నారు, ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు, ఇవన్నిటిని మీరు లిస్ట్ చేసుకోండి. ఈ వీక్లో మీరు చేయవలసిన సెకండ్ పని ఆటోమేషన్. మీరు చేసే ప్రతి పని ఆటోమేట్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు సేవింగ్స్ చేస్తున్నారు, మాన్యువల్గా కాకుండా మీరు ఆటోమేట్ చేసుకోండి. Auto E M I payments, auto saving, auto bill payments వల్ల మనం ఎక్కడ మిస్ అవ్వకుండా ఉంటాం. మనం ఎవ్రీ మంత్ మాన్యువల్గా సేవింగ్ చేసుకుందాంలే, మాన్యువల్గా మిగిలిన అమౌంట్లో నుంచి తీసుకెళ్లి అది మనం అకౌంట్లో వేసుకుందాం లేదా ఎస్ఐపి మోడ్లో పెట్టుకుందాం అనుకుంటే most of the time most of us miss అయిపోతామండి. అంత డిసిప్లిన్డ్గా మాన్యువల్గా చేసుకోవడం కష్టమవుతుంది. సో మీ ఎక్స్పెన్సెస్ని, మీ సేవింగ్స్ని, మీ ఇన్వెస్ట్మెంట్స్ని ప్రతి దాన్ని కంపల్సరీ మీరు ఆటోమేట్ చేసుకోండి.
అలానే మీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే ఏంటి? మీ లివింగ్ ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉన్నాయో, అంటే మ్యాండేటరీ ఎక్స్పెన్సెస్, ఈ ఎక్స్పెన్స్ లేకుండా నాకు మంత్ గడవదు అనుకునే లాంటి ఎక్స్పెన్సెస్ కనీసం త్రీ టు సిక్స్ మంత్స్ మీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఉంటే దాన్ని మీరు సపరేట్ అకౌంట్లో పెట్టుకుని ఉండండి. లేకపోతే ఇమ్మీడియట్ గా మీ ఎమర్జెన్సీ ఫండ్ ని మీరు క్రియేట్ చేసుకోవటం స్టార్ట్ చేయండి. ఈ వీక్ లో మీరు చేయవలసిన ఫోర్త్ పని ఎక్స్పెన్స్ సీలింగ్. అన్నెసరీ ఎక్స్పెన్సెస్ కి వెళ్ళొద్దు. మంత్లీ ఇంతకు మించి నేను ఖర్చు పెట్టకూడదు అని ఒక మంత్లీ క్యాప్ పెట్టుకోండి. మీ ఎక్స్పెన్సెస్ ని డైలీ వారీ ట్రాక్ చేసుకొని వీక్లీ రివ్యూ చేసుకోండి. దీనివల్ల మీకు చాలా ఎక్స్పెన్సెస్ కంట్రోల్లోకి వస్తాయి. అలానే ఈ వీక్ లో మీరు స్టార్ట్ చేయవలసిన ఇంకొక important thing is rule of delay. ఏదైనా ఎక్స్పెన్సివ్ వస్తువులు కొనుక్కునేటప్పుడు లేదా ఇది అవసరమా లేదా అన్న డౌట్ మీకు ఉన్నప్పుడు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి ఒక హండ్రెడ్ అవర్స్ వరకు డిలే చేయండి. ఇలా డిలే చేసి కొనటం వల్ల మీరు ఇంపల్స్ బయింగ్ చేస్తున్నారా, అది మీకు నిజంగా అవసరమా కాదా అన్న క్లారిటీ మీకు డెఫినెట్గా వస్తుంది. సో ఈ థర్డ్ వీక్ లో మనం ఏం చేస్తున్నాము? మన అన్నెసరీ ఎక్స్పెన్సెస్ ని మనం కంట్రోల్ చేసుకుంటున్నాము, మన సేవింగ్స్ ని మనం ఆటోమేట్ చేసుకుంటున్నాము. అంటే మనం will power తో మనం సేవింగ్ చేసుకుంటున్నాము, మన ప్రతి మంత్ గుర్తు పెట్టుకొని సేవ్ చేసుకుంటున్నాము. ఇలా కాకుండా ఆటోమేట్ చేస్తున్నాం కాబట్టి మనకి తెలియకుండానే కొంత అమౌంట్ మన సేవింగ్స్ లోకో మన ఇన్వెస్ట్మెంట్స్ లోకో వెళ్ళిపోతుంది. సో అది కూడా ఈ వీక్ లో మనం చేస్తున్నాం. ఫోర్త్ వీక్, ఈ వీక్ లో మనం ఏం చేయాలి? మనకున్న అప్పులేంటి అన్నది మనం క్లియర్ గా లిస్ట్ చేసుకోవాలి. Debt and freedom week. Say for example మనకు ఒక మూడు రకాల అప్పులు ఉన్నాయనుకోండి. మనకున్న అప్పు ఎంత, దాని డ్యూరేషన్ ఏంటి, అంటే ఎన్ని నెలల పాటు ఎన్ని సంవత్సరాల పాటు మనం పే చేయాలి, మనం దాని మీద ఎంత ఇంట్రెస్ట్ రేటు పే చేస్తున్నాం, ఇలా మనకున్న అప్పులన్నీ మనం లిస్ట్ చేసుకోవాలి. ఒకసారి లిస్ట్ చేసుకున్న తర్వాత మనం చేయవలసిన సెకండ్ పని ఏంటి? మనం ఏ మెథడ్లో ఈ అప్పుల్ని తీర్చేసేయాలి. మనం అప్పుల్ని రెండు రకాలుగా తీర్చొచ్చండి. ఒకటి, ఫస్ట్ హై ఇంట్రెస్ట్ రేట్ ఉన్న అప్పులు ఏంటి అన్నది మనం ఐడెంటిఫై చేసుకుని పెద్ద అప్పుల్ని తీర్చేయటం. సెకండ్ది, చిన్న చిన్న అప్పులు షార్టర్ డ్యూరేషన్లో కొన్ని ఉంటాయి మనకి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక దగ్గర మనకు ఒక పదివేల రూపాయలే అప్పు ఉండొచ్చు, ఫ్రెండ్ దగ్గర ఎక్కడైనా తీసుకుని ఉండొచ్చు, లేదా ఏదైనా ఇలాంటి చిన్న ఎక్స్పెన్సెస్ ఉండొచ్చు. కానీ మన దగ్గర మరొక అప్పు ఉండొచ్చు, which is like a credit card. Credit card మీద తీసుకున్న అప్పు అయి ఉండొచ్చు, పర్సనల్ లోన్ అయి ఉండొచ్చు, లేదా మనం కడుతున్న ఈఎంఐస్ అయి ఉండొచ్చు, హౌస్ మీద ఈఎంఐ అయి ఉండొచ్చు. ఇలా రకరకాలు ఉంటాయి కదా. ఫస్ట్ మీరు ఏ అప్పు క్లియర్ చేస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది అన్నది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకోండి, నేనైతే ఫస్ట్ హై ఇంట్రెస్ట్ రేట్ ఉన్న అప్పులు క్లియర్ చేస్తాను. అంటే క్రెడిట్ కార్డ్ మీద అప్పున్నా, పర్సనల్ లోన్స్ ఉన్నా దాన్ని నేను ఫస్ట్ క్లియర్ చేసుకుంటాను. ఎందుకంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ దాని మీద పే చేస్తున్నాం కాబట్టి. దాని తర్వాత ఇమీడియట్ గా నేను క్లియర్ చేసుకునేది చిన్న అప్పులు ఏదన్నా ఉంటే అవి క్లియర్ చేస్తాను. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు ఒక పదివేల రూపాయలు ఎవరి దగ్గరన్నా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాం అనుకోండి, అది క్లియర్ చేసిన వెంటనే మీకు మైండ్కి ఒక కైండ్ ఆఫ్ రిలాక్సేషన్ వస్తుంది. ఒక అప్పు తీరిపోయింది అని అది ఒక మెంటల్ సాటిస్ఫాక్షన్ అనమాట. నేనైతే అలా ప్లాన్ చేసుకుంటాను. మీకు ఏది సూటబుల్గా ఉంటుందో చూసి మీరు అది ప్లాన్ చేసుకోండి. ఈ వీక్లో మీరు చేయవలసిన మూడో పని డెట్ ఫ్రీజ్ రూల్. అంటే ఏంటి? స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకోండి, ఇంకా కొత్త అప్పులు చెయ్యొద్దు, వీలున్నంత వరకు కొత్త అప్పులు తీసుకోకూడదు అనే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుని ఇది ఒక రూల్ కింద పెట్టుకోండి. ఈ వీక్లో మీరు చేయవలసిన మరో పని రీనెగోసియేషన్. మీరు బ్యాంక్కి వెళ్ళి మీరు బ్యాంకుతో మాట్లాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీకు క్రెడిట్ కార్డ్ మీద మీకు లోన్ ఉందనుకోండి, ఆ క్రెడిట్ కార్డ్ మీద మీకు ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది అని మనం అనుకున్నాం కదా. మీరు బ్యాంక్కి వెళ్ళి ఒకసారి బ్యాంకుతో మాట్లాడి మీరు ఇంట్రెస్ట్ రేట్ని రీనెగోషియేట్ చేసుకోవచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక లంసమ్గా కొంత అమౌంట్ పే చేస్తాను అని చెప్పారనుకోండి, వాళ్ళు డెఫినెట్గా మీకు ఇంట్రెస్ట్ రేట్ తగ్గిస్తారు. మనం ఇందాక పాయింట్లో అనుకున్నాం కదా, మనం ఏ లోన్స్ మనం ఫస్ట్ క్లియర్ చేసుకోవాలని. మన మన దగ్గర ఒక చిన్న అమౌంట్ ఉన్నా కూడా ఫస్ట్ మీరు హై ఇంట్రెస్ట్ ఉన్నది క్లియర్ చేసుకోవటానికి ప్రయత్నించండి. అలానే మీకు అప్పులు ఎక్కువగా ఉంటే మీ ఈఎంఐస్ని రీస్ట్రక్చర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ వీక్లో మీరు ఆఖరిగా చేయవలసిన మోస్ట్ ఇంపార్టెంట్ పని, మీకు ఏ టైం లోపు ఏ డేట్ లోపు మీరు ఈ అప్పులన్నీ తీర్చేసి మీ ఫ్రీడమ్ డేట్ ఏంటి అన్నది మీరు క్లియర్గా రాసుకొని పెట్టుకోండి. ఒకసారి మీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు మీరు ఏం చేస్తే ఈ అప్పులన్నీ మీరు మెన్షన్ చేసుకున్న డేట్ లోపు క్లియర్ అయిపోతాయి అన్న ఆలోచన వస్తుంది. సో దానికి తగ్గట్టు మనకి ప్లానింగ్ కూడా ఉంటుంది. Fifth week, this is the most important week అండి. మన ఎంటైర్ ఫైనాన్షియల్ ప్లానింగ్లో మీకు గేమ్ చేంజర్ అంటే ఈ ఫిఫ్త్ వీకే. ఈ వీక్లో మనం చాలా క్లియర్గా మన ఇన్కమ్ని మనం ఎలా ఎక్స్పాండ్ చేసుకోవాలి అన్నది మనం ప్లాన్ చేయాలి, ఇంప్లిమెంట్ కూడా చేయాలి. ఈ వీక్లో మనం ఫస్ట్ చేయవలసిన పని స్కిల్ ఇన్వెంటరీ. అంటే మీకున్న స్కిల్ ఏంటి, మీరు ప్రజెంట్ చేస్తున్న జాబ్లో మీ కేపబిలిటీ ఏంటి, దానికి రిలేటెడ్గా కొత్త విషయాల్ని మీరు ఎంత ఫాస్ట్గా నేర్చుకోగలరు, ఇలాంటి విషయాల్ని మీరు ఆలోచించుకోవాలి. మీరు ప్రజెంట్ చేసే జాబ్తో పాటు సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మీరు మీ సైడ్ ఇన్కమ్ అంటే మీ ప్యాసివ్ ఇన్కమ్ని మీరు ఎలా జనరేట్ చేసుకోవాలి. అది ఎలా అయినా కానివ్వండి, అది టీచింగ్ అవనివ్వండి, ఫ్రీలాన్సింగ్ అవనివ్వండి, కన్సల్టేషన్ అవనివ్వండి, డిజిటల్ కంటెంట్ అవనివ్వండి, రీసెల్లింగ్ అవనివ్వండి, ఇవన్నీ మీరు ప్యాసివ్ ఇన్కమ్గా క్రియేట్ చేసుకోగలిగిన స్ట్రీమ్సే కదా. సే ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. This is like a passive income for me. అలానే నేను ఇంకొక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తానండి. కొంతమంది బిల్డర్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తున్న పనితో పాటు వాళ్ళు రియల్ ఎస్టేట్ కూడా చేస్తారు. అందులో ఎక్కువ అమౌంట్ రాకపోవచ్చు, కానీ రియల్ ఎస్టేట్ లో త్రీ మంత్స్కి ఒకసారి ఒక డీల్ కుదిరినా కూడా అక్కడ మంచి ఇన్కమ్ వస్తుంది కదా. సో కన్స్ట్రక్షన్ యాక్టివిటీతో పాటు రియల్ ఎస్టేట్ అనేది వాళ్ళ ప్యాసివ్ ఇన్కమ్. అలానే నాకు తెలిసిన మరొక ఫ్రెండ్ is a beautician అండి. తన రెగ్యులర్ ఇన్కమ్, పార్లర్ నుంచి తనకు వచ్చే ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ కింద తను చిన్న చిన్న ప్రోడక్ట్స్ ని మార్కెట్లో తీసుకుని వచ్చి తను వాళ్ళ క్లయింట్స్ కి సెల్ చేస్తూ ఉంటుంది. అది చిన్న అమౌంట్ అయినా ప్యాసివ్ ఇన్కమే కదా.
మరొక ఫ్రెండ్ తను చేస్తున్న జాబ్తో పాటు తను వీకెండ్లో, అంటే సాటర్డే సండేస్లో ఇన్స్టాగ్రామ్లో తను కొన్ని ప్రోడక్ట్స్ పోస్ట్ చేస్తుందండి. అది డైరెక్ట్గా ఆవిడ కొని తీసుకుని రాదు, ఎవరో హోల్సేలర్స్ ఉంటారు, వాళ్ళతో కాంటాక్ట్ చేసి అవి తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేస్తుంది. ఎన్ని సేల్ అయితే దాని మీద తనకి కమిషన్ వస్తుంది కదా. So that is her passive income. ఇలా మనం చేసే పనితో పాటు మనకున్న ఫ్రీ టైంలో మనం ప్యాసివ్ ఇన్కమ్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి, మనకి డిఫరెంట్ సోర్సెస్ ఏమున్నాయన్నది మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకోవటమే కాదు, మనం వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. చిన్నగా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేయటమో, లేదా ఒకవేళ ఫ్రీలాన్సింగ్ కన్సల్టేషన్ రిలేటెడ్ అయితే మనం అప్లికేషన్ పెట్టటమో, యూట్యూబ్ వీడియోస్ లాంటిదైతే స్టార్ట్ చేయటమో, ఏదో ఒకటి మనం ఏదైతే చేద్దాం అనుకున్నామో దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అలానే మనది మెయిన్ ఇన్కమ్ సోర్స్ ఏదైతే ఉందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఆ జాబ్లో మీకు ప్రమోషన్ రావటానికి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి మీరు ఏ ఏ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి, అడిషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే obviously people will recognize you కదండి. సో మీరు ఉన్న రోల్లోనే మీరు నెక్స్ట్ లెవెల్కి రీచ్ అవటానికి మీరు ఏం చేయాలి అన్నది మీరు లిస్ట్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయటం స్టార్ట్ చేయండి. మనం ఎప్పుడు అనుకున్నట్టు ఏది ఓవర్ నైట్లో జరగదండి, కానీ this week is most important. ఎందుకంటే ఈ వీక్లో మీరు డెసిషన్ తీసుకొని తీసుకున్న డెసిషన్ని మీరు ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. ఒకసారి మీరు ఎగ్జిక్యూట్ చేయటం స్టార్ట్ చేస్తే ఈవెన్చువల్గా మీకు రిజల్ట్ ఉంటుంది. అలానే ఈ వీక్లో మీరు చేయవలసిన మరొక ఇంపార్టెంట్ పని మీ ఇన్కమ్ టార్గెట్ని సెట్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు మంత్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వస్తుంది అనుకోండి, మీరు పలానా డేట్ లోపు మీ ఇన్కమ్ ఫిఫ్టీ థౌజండ్ కనీసం టూ ఎక్స్ అవ్వాలి, అంటే ఒక లక్ష రూపాయలు రావాలి అని టార్గెట్ పెట్టుకోండి. ఇలా టార్గెట్ పెట్టుకోవటం వల్ల మనం బ్యాక్వర్డ్ వర్క్ చేసుకుంటాం. ఇప్పుడున్న యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు అవ్వాలంటే మనం ఏం చేయాలి, మనం ఏ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, మనం ఏ ప్యాసివ్ ఇన్కమ్ సోర్స్ని యాడ్ చేసుకోవాలి, ఇలాంటి క్లారిటీ మన మైండ్కి వస్తుంది. చెప్పాను కదా, this is the most important week అండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మీరు అనుకున్న ప్రతి పనిని జస్ట్ మైండ్లో అనుకోవటమే కాకుండా దాన్ని ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేయండి. Sixth week is about investor mode. మన లాంగ్ టర్మ్ వెల్త్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఈ వీక్లో కూడా మనం ఫస్ట్ చేయవలసిన పని అండర్స్టాండ్ బేసిక్స్. అంటే డిఫరెంట్ ఎసెట్ క్లాసెస్ ఏంటి, అసలు రిస్క్ అంటే ఏంటి, అసలు టైం మేనేజ్మెంట్ అంటే ఏంటి, పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ మీద మనకి ఒక అవగాహన ఉందా, మనకి స్టాక్ మార్కెట్ మీద మనకి ఒక అవగాహన ఉందా, ఇలాంటి బేసిక్స్ని మీరు ఖచ్చితంగా నేర్చుకుని తీరాలి. అలానే ఈ వీక్లో మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి. అది ఆల్రెడీ మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటే అది మీరు లాంగ్ టర్మ్ గోల్స్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అన్నది మీరు ఈ వీక్లో చూసుకోవాలి. అదే మీరు ఫస్ట్ టైం ఇన్వెస్ట్ చేస్తున్నారనుకోండి, మీరు ఎస్ఐపిస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఎక్కువ సేవింగ్స్ లేవు అని అనుకుంటే మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో కూడా ఎస్ఐపి స్టార్ట్ చేయొచ్చండి. ఏదో ఒక అమౌంట్తో ఏదో ఒక అమౌంట్, అది చిన్న అమౌంట్ అయినా పర్లేదు, ఫస్ట్ స్టార్ట్ చేయండి. ఒకసారి మీరు చిన్నగా స్టార్ట్ చేసుకున్న తర్వాత స్లోగా దాన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఈ వీక్లో మీరు చేయవలసిన మరొక ఇంపార్టెంట్ పని వెల్త్ ప్రొటెక్షన్. మీరు వెల్త్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటారు? మీకు ప్రాపర్ ఇన్సూరెన్స్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అది హెల్త్ ఇన్సూరెన్స్ అవనండి, లైఫ్ ఇన్సూరెన్స్ అవనండి, ఇన్సూరెన్స్ ఉండటం is mandatory. చూడండి, మనం ఎన్ని సేవింగ్స్ చేసినా, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా హెల్త్ అనేది మనకు తెలియదు ఎప్పుడు ట్రబుల్ వస్తుంది అని. ఒక్క హెల్త్ ఇష్యూ ఇంట్లో ఒక్కళ్ళకి వచ్చినా సరే మనం సేవ్ చేసుకునే అమౌంట్ మొత్తం అక్కడ కంప్లీట్గా డిస్ట్రాయ్ అయిపోతుంది. మనం గమనించి చూస్తే మన చుట్టూనే చాలా మంది కనిపిస్తారండి. ఒక్కసారి హాస్పిటలైజేషన్ అంటూ జరిగితే ఇంట్లో అది ఎవరికన్నా అవనిండి, పెద్దవాళ్ళు అవనిండి, ఇంట్లో వాళ్ళకి అవనిండి, ఎవరికి హాస్పిటలైజేషన్ అయినా సరే అది సేవ్ చేసుకున్న వెల్త్ మొత్తాన్ని డిస్ట్రాయ్ చేస్తుంది. ఒకసారి హాస్పిటలైజేషన్ లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయి అని అంటే ఎన్ని లక్షలు ఖర్చు అయిపోతాయో మనందరికీ తెలిసిన విషయమే. సో మీ వెల్త్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలంటే కంపల్సరీ ఇంట్లో అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉండేలాగా చూసుకోండి. అలానే లైఫ్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ ఇంట్లో అందరికీ అవసరం లేదండి. ఎవరైతే ఎర్నింగ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటే సరిపోతుంది. అలానే స్ట్రిక్ట్ గా కొన్ని రూల్స్ పెట్టుకుని ఉండండి. ఎమోషనల్ ఇన్వెస్టింగ్ చేయొద్దు. ఎవరో యూట్యూబ్ లోనో వాట్సాప్ లోనో టిప్స్ పంపించారని చాలా మంది కొనేస్తూ ఉంటారండి. నాకు కూడా చాలా మెసేజెస్ వస్తాయి, ఈ టిప్స్ వస్తున్నాయి మేడం, ఇందులో మేము ఇన్వెస్ట్ చేసుకోవచ్చా, ఇలా ట్రేడింగ్ చేసుకోవచ్చా, ఈ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మంచిదా అని. మీకు అవగాహన లేకుండా మీరు అలా టిప్స్ బేస్డ్ మీద మీరు ఇన్వెస్టింగ్ చేస్తే మీ డబ్బులు మీరు పోగొట్టుకుంటారు కదా, మీరు ఇంకా వెల్త్ ఎప్పుడు క్రియేట్ చేసుకుంటారు? ఈ వీక్లో మీరు తీసుకోవాల్సిన మరొక important decision consistency and timing. మనం చేసే ఏ పనికైనా కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక నాలుగు రోజులు మోటివేట్ అయిపోయి నాలుగు రోజులు మనం చేస్తాము, ఆ తర్వాత మనం చేయము. సే ఫర్ ఎగ్జాంపుల్ మనకి జాబ్లో స్కిల్ డెవలప్మెంట్ కోసం మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనం కూర్చొని దాని మీద రీసెర్చ్ చేసి ఓకే నేను ఈ స్కిల్ డెవలప్ చేసుకుంటే ఆఫీస్లో నాకు ప్రమోషన్ వచ్చే పాసిబిలిటీ ఉంది అని, లేదా మనం ఏదైనా ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవాలనుకుంటే ఓకే నేను ఈ పని చేయొచ్చు అని, ఇలా ఊరికే అనుకుని ఉండటం కాకుండా మనం అనుకున్న పనిని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేసిన దాని మీద కన్సిస్టెన్సీ ఉండాలి. నాలుగు రోజులు చేసాము, ఒక రెండు నెలలు చేసాము, ఒక ఆరు నెలలు చేసాము అనుకుంటే మనం ఏమీ పెద్దగా అచీవ్ చేయలేము. So consistency and timing is very very important. So ఈ వీక్లో మనం చేస్తుంది ఏంటి? You are becoming an investor. మీరు లాంగ్ టర్మ్కి మాత్రమే ఆలోచించుకుంటున్నారు. You are becoming a long term thinker. అలానే money will start working for you through your passive income sources. So మీరు ఊరికే వీడియో చూడటమే కాకుండా మీరు ఒక పెన్ పేపర్ తీసుకుని లేదా మీ మొబైల్ నోట్స్ ఓపెన్ చేసుకొని మీ మనీ రూల్ ఏంటి అన్నది మీరు క్లియర్గా రాసుకోండి. అలానే నెక్స్ట్ నైంటీ డేస్కి, అంటే మినిమం త్రీ మంత్స్కి మీ మనీ టార్గెట్ ఏంటి అన్నది కూడా మీరు రాసుకోండి. ఆ టార్గెట్ రీచ్ అవటం కోసం మీరు ఏం పనులు చేయదలుచుకున్నారు అన్నది కూడా లిస్ట్ చేసుకుని రేపటి నుంచే మీరు ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేయండి. సో ఇక్కడ మనం మనీని చేస్ చేయట్లేదండి, we are managing money to multiply it. డిస్క్రిప్షన్లో ఫార్టీ ఫైవ్ డేస్ ప్లానర్ని నేను లింక్ అట్టు పెడతాను. మీరు కావాలనుకుంటే అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని అది కూడా యూస్ చేసుకోవచ్చు. I hope you like the video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, comment, share and subscribe to my channel. Thank you so much for watching. Bye bye.